కవిత గారు ఒక కొత్త నాటకానికి మళ్ళీ తెరలేపుతానట్టు అనిపిస్తుంది. మీరేంది జ్యోతిరావు పూలే విగ్రహం గురించి డిమాండ్ చేసుడేంది? మీరెక్కడా, పూలే గారెక్కడా? మీ సారాయి ముట్టుకున్న చేతులతోని పూలే గారిని ముట్టుకోవచ్చునా? మీ కుటుంబం చేసిన మోసాలు జాలయా? ఇక మాకు పూలేను అంబేద్కర్ను కూడా దక్కనియరా? సకల జనుల ఆరాధ్య దైవమైనటువంటి పూలే గారిని మీరేంది డిమాండ్ చేసుడేంది? ఒకవేళ డిమాండ్ చేసేటువంటి కాలమే వస్తే మీ అయ్య ముఖ్యమంత్రి ఉన్ననాడు ఎటుపోయినావు నువ్వు? ఆ తెలివి ఎన్నటి ఎటుపోయింది? ఇవాళ ముఖ్యమంత్రిగిరి పోయి ఆయన ఇంట్లో కూర్చున్నప్పుడు మీకు మళ్ళేదో పదవులు కావాలనేటువంటి ఆశ పుట్టినప్పుడు మాత్రమే ఇటువంటి వాళ్ళు యాదికొత్తాన్లా? నీ తండ్రి సెక్రటరియట్ను కట్టి అవినీతికి ఆలవాలమైన మనిషి ఇంకో 50 ఏండ్ల సెక్రటరియట్ను కూలగొట్టి ఎక్కడ ఆ బదనాం మీద పడుతున్నానో అంబేద్కర్ సాటుకు దాగున్నాడు. అంబేద్కర్ విగ్రహం పెద్దగా పెట్టి మీ కుటుంబం అంబేద్కర్ని కానీ పూలేని కానీ తాకటానికి వీల్లేదు. మేము పాలాభిషేకం చేసుకోవాల్సిన రోజులు వస్తాయి. మేము కష్టపడ్డ తెలంగాణకు మీరు యజమానుల ఇల్లు ఎక్కడున్నారు మీరు అన్నాడు. మేం కష్టపడినాడు మీరు ఎక్కడున్నారు? మీకు తెలంగాణ ఉద్యమానికి ఏం సంబంధం? మీ తమ్మునికేం, మీ అన్నకేం సంబంధం? నీకేం సంబంధం? మీ చిన్నమ్మ కొడుకు ఏం సంబంధం? హరీష్ రావు అంటే మాతో ఉన్నాడు, మాతో తిరిగిండు ఉండని, కానీ మీకేం సంబంధం? ఇవాళ మళ్ళా కొత్త నాటకం మొదలుపెట్టిండ్రు. మీ అవినీతిని కడుక్కోని మొట్టమొదలు మీ మీద పడ్డ కలంకాన్ని మాపుకోని ఇప్పుడు అది మాపుకునే తందుకు మళ్ళా పూలే ఎక్కడ పడతాండా? మా పూలే గారి అవసరం పడతాండా?